పెళ్ళి కాక ముందు పెళ్లి సంబంధాలు చూస్తూ ఉంటారు. కొంతమంది వచ్చేసి వాళ్ళల్లో వాళ్ళు అంతర్గతంగా బాధపడుతూ ఉంటారు, కుమిలిపోతుంటారు. కొంతమంది అయితే ఏంటిదయ్యా అంటే సమస్య ఏంటిదయ్యా అంటే వాళ్ళ యొక్క బ్రెస్ట్ సైజు చిన్నగా ఉంది అని చెప్పేసి, తర్వాత పెళ్ళైన తర్వాత భర్తకు నచ్చుతుందో లేదో అని చెప్పేసి, కొంతమంది పెళ్ళైన వాళ్ళు వాళ్ళ భర్తలు మీ బ్రెస్ట్ సైజు చిన్నగా ఉన్నాయి అని చెప్పేసి ఇట్లా అనడం కానీ దానివల్ల బాధపడడం కానీ జరుగుతూ ఉంటుంది అనమాట. ఈ శతావరి చూర్ణము కనీసము ఒక మూడు నెలల పాటు ఉదయం సాయంత్రము ఒక రెండున్నర గ్రాము రెండున్నర గ్రాము మనం ఏదైతే చెప్పిన విధానంలో అయితే వాడతారో వాళ్లకు అద్భుతంగా వాళ్ళ యొక్క వక్షోజాలు అంటే చెస్ట్ సైజు అంటే గుండ్రంగా లావుగా పెద్దగా సైజు మారడానికి హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉంటుంది. ఒక మూడు నెలలు వాడి చూస్తే.